హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు తందూరు మసాలాతో జాయింట్లు చేస్తున్నానండి. చూడండి, బాగా కడిగేసాను. కడిగేసి ఇలా పోర్కుతోనైతే బెజ్జాలు పెట్టుకుంటున్నాను. బెజ్జాలు పెడితే మసాలా బాగా పడుతుందండి. ఇదైతే కంపల్సరీ పెట్టాలి. పెట్టేసి ఇదిగోండి, ఇదేనండి తందూరి మసాలా అంట. ఈ ప్యాకెట్ అయితే తెచ్చారు, తెలియదు నాకు. ఇది ఇలా కట్ చేసి వేరే బౌల్లో ఇలా పోసేసుకొని ఒక అర గ్లాస్ నీళ్ళు వేసేసుకొని బాగా మిక్సీ కలుపుకోవాలంట. నేను బాగా కలుపుకొని ఇంకేం వేయవసరం లేదండి, ఉప్పు కారం కానీ ఏమి వేయవసరం లేదు. ఇది ఒక్కటే పట్టించేస్తే చాలు. ఇదండి ఇప్పుడు జాయింట్లకి అయితే 4 జాయింట్లకి సరిపడా ఇదండి. దీన్ని మొత్తానికి వేసేసి మొత్తం పట్టించేస్తున్నాను. కరెక్ట్గా గంట నానబెట్టాలంటండి. మామూలు చికెన్ కానీ గంట నానబెడితే బాగుంటుందండి. ఇందులో కొంచెం ఆలివ్ ఆయిల్ వేయాలి, లేదనుకుంటే కొంచెం వెన్నైనా వేసుకోవచ్చు అంట, వెన్నైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, తందూరి మసాలాతో జాయింట్లు ఎయిర్ ఫ్రైలో చేస్తున్నాను, పెట్టేస్తున్నాను. ఇందులో 60 నిమిషాలు పెట్టాను, కానీ 25 నిమిషాలకే అయిపోయింది. బాగా చూడటానికి కూడా కలర్ అది బాగుంది మసాలాది. ఎందుకంటే 60 పెట్టేసాను, అందులోనే అవుతుంది. ఇదిగోండి, సగం అయితే కొంచెం అయినాయి, ఇంకొక 15 నిమిషాలు అయితే మొత్తానికి అయిపోతాయి. హెయిర్ ఫ్రై అంటారు దీని మిషన్ పైన నాకు సరిగ్గా రావట్లేదు. దీంట్లోనే ఇంచాను. ఆయిల్ ఏమి వేయవసరం లేదు, అసలు ఆయిల్ నూనె కానీ ఏది పట్టదు, ఇంకా ఏమి వేయవసరం లేదు. ఒక మసాలా ప్యాకెట్ వేసేసి గంట నానబెట్టేసిన తర్వాత ఇలా ఏం చేసుకోవడమే. చాలా బాగున్నాయి అని కూడా అన్నారు. డైటింగ్ చేసే వాళ్ళు చికెన్లు అవి తింటారు కదా, డైటింగ్ అని ఒక పూట తింటారు. అలాంటి వాళ్ళకి ఇలా వేయించుకోవచ్చు. మన మామూలు మన పెనం మీద కూడా కాల్చుకోవచ్చు అండి. పెనం మీద అయినా సిమ్లో పెట్టి నిదానం కాల్చేసుకుంటూ వస్తాయి. ఇప్పుడు మనం ఎలా జాయింట్లు చేస్తాం అలాగే ఉంటాయి. కాకపోతే ఆయిల్ ఏం పట్టదు కాబట్టి ఆయిల్ లాగా ఇది హెయిర్ ఫ్రై అన్నాను కదా, దాంట్లో వేయించుకోవడమే. మన దాంట్లో అయితే మూకుడులో వేసుకొని సిమ్లో పెట్టి మూత పెడతా ఉండి వేయించుకుంటే ఉంటాయి. చాలా అసలు టేస్ట్గా ఉన్నాయని కూడా చెప్పారు నాకు. తందూరి మసాలాతో జాయింట్లు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చాలా బాగుంది, రుచిగా కూడా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. తందూరి మసాలా జాయింట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.